నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, 2026లో మకర రాశి వారికి ఎలా ఉందో తెలియజేయండి గురుగారు. ముఖ్యంగా వాళ్ళకి కలిసి వచ్చేవి ప్రొఫెషన్ కూడా తెలియజేస్తే కనుక, ముఖ్యంగా ఈ కాలంలో అయితే ప్రొఫెషన్ ఫెయిల్ అయ్యే చాలా మందికి ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళకి ఏది సూట్ అవుతుంది? ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ బాగున్నా కూడా జాబ్నా బిజినెస్నా ఇలా కూడా చెప్పండి గురుగారు.
మన ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. ముఖ్యంగా మన ఛానల్ చూసేవారందరూ కూడా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక మన ఛానల్లో చాలా రకాలైన పరిహారాలు, చాలా రకాలైన ప్రెడిక్షన్స్ ఎవరు ఎలా చేసుకోవాలనేది ఈజీగా దొరికిపోతుంది. మన ఛానల్ చూసుకునే వారు ఖచ్చితంగా జీవితంలో ఎదుగుతారు. ఎందుకంటే అన్ని రకాల పరిహారాలు మన దగ్గర దొరికిపోతూ ఉంటాయి కాబట్టి. సో ఒక గురువుని సంప్రదించాలంటే ఈ రోజున వేల రూపాయల ఖర్చు కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో ఉన్నారు.
అవును.
అలాంటిది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూసుకోగానే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే పరిహారం దొరికిపోతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులు అవ్వాలి. అందులో అదృష్టవంతులు అయిన వాళ్ళందరూ మన ఛానల్ చూసిన వాళ్ళు అయి ఉండాలి. అయితే ఇక్కడ మకర రాశి, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలు కలగులిపి ఉన్నటువంటి రాశి మకర రాశి.
అవును గురుగారు.
ఈ మకర రాశి వారికి అదృష్టం గత కొంతకాలంగా చూసుకున్నట్టయితే కనుక ఏదో ఒక గ్రహం ఏదిస్తూనే ఉంటుంది. అంటే ఎట్లా ఉంటుందంటే ఎతికే తీగ కాలికి తగులుతుంది, మూలిగి రేతికి తాటిగా పడుతుంది. అంటే అదృష్టము అంతే ఉంటుంది, దురదృష్టం అంతే ఉంటుంది, మిశ్రమంగా ఉంటుందన్నమాట. గత 5 సంవత్సరాలుగా ఈ రాశి గురించి మనం గమనించుకున్నట్టయితే కనుక ఒక గ్రహం బాగుంది అనుకుంటే మరో గ్రహం వచ్చి దాని మీద కూర్చుంటుంది అనమాట.
ఓకే.
అంటే అదృష్టం అలా వస్తుంది, అలా తీసుకుపోతుంది. ఇలాగ ఉన్నటువంటి మకర రాశి వారికి కొంతమేర కలిసి వస్తుంది అంటే కనుక అది 2025 సంవత్సరంలో కొంతమేర కలిసి వచ్చింది. అవన్నీ కూడా పటాపంచలు చేసుకుంటూ వెతకటానికి కొంత వనరులు దొరుకుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మే మాసం నుంచి కొన్ని వనరులు దొరుకుతూ ఉన్నాయి. ఇక దీన్ని కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఉండేటువంటి ఏదైనా ఉంది అంటే 2026. ఈ 2026 మనం చూసుకున్నట్టయితే జనవరి నుంచి డిసెంబర్ వరకు చూసుకున్నట్టయితే ఇది కొనసాగుతూ ఉండొచ్చు అని చెప్పొచ్చు వీరికి. అంటే గ్రహాలు వీరి మీద ఇంకా చెడు చూపుతూ ఉన్నాయి కొన్ని. దాంట్లో మకర రాశి కాబట్టి ఎక్కువగా కాలసర్పదోషంతో ఇబ్బంది పడేటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు. కుజదోషం, కాలసర్పదోషం వీరికి ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అలానే పితృదోషాలు కూడా వీరికి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇది రాశి పరంగా చూసుకున్నట్టయితే పితృదోషాలు, కాలసర్పదోషం కొంచెం వీరు పుట్టుకంతోనే మొదలవుతుంది. అంటే ఏదైనా శాపగ్రస్తులు అంటారు కదా, అంటే ఏదైనా శాపం ఉంటే కనుక పునర్జన్మలో ఈ జన్మలో మకర రాశిలో పుడతారంటారు అనమాట.
ఆహా!
అలాంటి శాపగ్రస్తులు ఉన్నటువంటి వాళ్ళలో కూడా కొంతమంది ఉంటారనమాట. కాబట్టి వీరు ఎక్కువగా ఏదైనా అమ్మవార్లకి, స్వామివార్లకి ఉపాసన చేస్తూ, పూజ చేస్తూ ఎక్కువ మంది కనిపిస్తుంటారు మకర రాశి వాళ్ళు. గురువులుగా కూడా కొంతమంది కొనసాగుతూ ఉంటారు మకర రాశి వారు.
ఓకే.
కాకపోతే జీవితంలో ఎప్పుడు కూడా వీరి దగ్గర నేర్చుకున్నవారు, వీరితో పాటు నేర్చుకున్నవారు ఎదుగుతూ ఉంటారు. వీరు మాత్రం అలా కొనసాగుతూ ఉంటారు. అదే సైకిల్, అదే బిఎస్సి సైకిల్, అదే అట్టా సైకిల్ మీద నడుస్తూ ఉంటారు అన్నమాట. వీరు ఇంకా సూపర్ లోనాలతో కొట్టుకుపోతూ ఉంటారు. అలాగా అంటే ఎదుగుదల అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
కాబట్టి
అంటే వీళ్ళ జీవితకాలం మొత్తం అలానే ఉంటారా గురుగారు?
మ్యాక్సిమం ఏంటంటే వారి యొక్క జీవితం పుట్టినప్పటికీ ఒక 50 సంవత్సరాలు వచ్చినప్పటికీ పెద్ద వ్యత్యాస తేడాతో ఉండదు.
ఆహా!
బ్యాక్గ్రౌండ్ వీళ్ళ ఆటోబయోగ్రఫీ అంతా ఏమి ఉండదు అనమాట.
ఓకే.
ఉండే వాళ్ళకు ఉంటుంది, అందరికీ అని చెప్పలేం. కానీ 90% కూడా మకర రాశిలో వాళ్ళకి ఆటోబయోగ్రఫీ తీసేదానికి ఏమి ఉండదు,
అంటే ఇన్ కేస్ వాళ్ళు కనుక ఏదైనా గొప్ప కుటుంబంలో పుట్టి ఉంటే అప్పుడు పర్లేదు కదా.
అలానే ఉంటుంది.
ఓకే. అంటే వీళ్ళ వల్ల ఓన్గా అయితే ఎదుగుదల ఉండదు.
దానికి మించి
ఓకే.
అలానే ఇప్పుడు పూర్వతనం ఉన్నటువంటి ఆస్తులు ఉన్నాయి, వారు పెద్దవాళ్ళు ఆస్తులు ఇచ్చారు, వాటిని అలాగా సెట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే.
ఎవరో ఒకరు దిగుతారు, దీంట్లో వెలిగేషన్ అంటారు, దాంట్లో హైడ్రా అంటారు, కొట్టుకుపోతూ ఉంటారు, ఉన్నదాన్ని అమ్ముకుంటూ పోతుంటారు, తింటూ ఉంటుంటారు.
ఆహా!
అలాంటి వాళ్ళు ఎక్కువగా దొరుకుతూ ఉంటారు మకర రాశి వాళ్ళు.
హుహు.
కాకపోతే కష్టపడే స్వభావం ఉంటుంది, ఎంత ఎదిగినా ఒదిగేటువంటి తత్వం ఉంటుంది, ఎవరినైనా ఆదరించేటువంటి గుణం ఉంటుంది, అందరూ మనవాళ్ళు అనుకునేటువంటి తత్వం అన్నీ మంచిగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు అన్నీ బాగుంటాయి. కాకపోతే స్ట్రెస్, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ బద్ధకంగా అలా ఉండిపోతారన్నమాట. ఇప్పుడు ఒక దగ్గర కూర్చోబెట్టేసి మీరు బయటికి నేను సాయంత్రం వస్తాను కూర్చుంటే మీరు అక్కడే కూర్చుని ఉంటారా? అంటే ఎక్కువ సెక్యూరిటీస్ గాను ఇలాగ బాగా ఉంటుంది అన్నమాట వాళ్ళకి జాబ్స్.
<laughs>
ఎందుకంటే మీరు ఏది చెప్తే అదే చేస్తారు, వాళ్ళు మీకు సొంతగా డెసిషన్ తీసుకోరు,
ఓకే. అంటే ఎవరి కిందైనా పని చేయటాకైతే వీళ్ళు సెట్ అవుతారు.
చెప్పింది చేస్తారు, కొత్తగా చేయరు.
హ్మ్.
చూసి రమ్మంటే కాల్చి వచ్చేవాళ్ళు కాదు వీళ్ళు, చూసి రమ్మంటే చూసి వస్తారు అంతే, కాల్చి రమ్మంటే కాల్చి వస్తారు. కాబట్టి ఏదైనా నమ్మకంగా పని చేయాలి అంటే కనుక మకర రాశి వాళ్ళని చూసుకోవచ్చు.
ఓకే. అంటే మంచితనం ఉంది కనుక సో వాళ్ళని అలాగా ఇది చేసుకోవచ్చు. అంటే ఎవరైనా గైడెన్స్‌లో వర్క్ చేస్తారు.
వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే బుర్ర తెలివితేటలు ఉంటాయి, కానీ ఇండివిజువల్గా డెసిషన్ తీసుకోలేరు.
హ్మ్. ఓకే.
ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటేనే డెసిషన్ తీసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు పొయ్యి మీద పాలు పెట్టారంటే పాలు పెడతారు, అది చూసి ఆపమంటేనే ఆపుతారు, లేకపోతే పొయ్యి మీద పాలు అట్లే ఉండిపోతాయి. కాబట్టి వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అనమాట.
<chuckles>
కానీ తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, ఇండిపెండెంట్గా డెసిషన్ తీసుకోలేరు.
ఓకే.
కాబట్టి ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే చాలా మంచిది.
హ్మ్.
మకర రాశి వారు అబ్బాయి ఉండాలి, వేరే రాశి వారు అమ్మాయి అయి ఉండాలి.
అమ్మాయి అవ్వాలి. ఆ!
అందులో మకర రాశి కాబట్టి మకర రాశి వారికి కుంభరాశి, మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి వీళ్ళని పెళ్లి చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
వీళ్ళని చేసుకుంటే కనుక మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీ అయితే కనుక ఇంకా ఆలోచించే అవసరం లేదు, వాళ్ళ పంట పండింది అనుకోవాలి.
హ్మ్.
ఇక మకర రాశిలో పుట్టినటువంటి పురుషుడే ఉంటే కనుక ఆడవాళ్ళ పంట పండుతుంది, వాళ్ళ భార్య పంట పండుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏం మాట్లాడరు, ఏం అడగరు, ఖచ్చితంగా అవుతుంది.
వాళ్ళది పై పై చెయ్యి అయిద్ది. హ్మ్.
ఖచ్చితంగా పై చేయదు కదా, ఏం ఆలోచించుకుని పెళ్లి చేసుకోవచ్చు. అంటే మకర రాశి వాళ్ళు దొరకదన్నమాట. ఇంకైతే వాళ్ళకి పెళ్ళి అయిపోద్ది ఇక.
అదే. హ్మ్.
కాబట్టి ఇక ఇలాంటి తత్వం ఉన్నటువంటి మకర రాశి వారు అంటే మంచివారు, గుణగణాలు చాలా మంచిగా ఉంటాయి, ఎక్కువగా చెడు వ్యసనాలకు బానిస అవ్వరు.
హ్మ్.
కాకపోతే ఎప్పుడు వాళ్ళ వాళ్ళే ఆలోచించుకుంటూ వాళ్ళ వాళ్ళే అదొక రందిగా ఉంటారన్నమాట.
హ్మ్.
వాళ్ళ జాస్ ఎవరికి అర్థం కాదు, వాళ్ళు ఎవరికి అర్థం కారు, వాళ్ళొక థీరీగా ఉంటుంది.
హ్మ్.
అంతా తెలివితేటలతో అన్నీ తెలిసినట్టే ఉంటారు, గొప్పగా కనిపిస్తారు, చూస్తే సీఎం పదవి వచ్చి అనిపిస్తుంది.
హ్మ్.
కానీ లోపలికి వెళ్ళి 10 నిమిషాలు మాట్లాడితే కానీ అర్థమైంది వాళ్ళ తెలివితేటలు.
కాబట్టి ఇలాంటి మకర రాశి వాళ్ళకి ఎవరైనా ఉన్నారంటే కనుక వారి ఇంట్లో వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళ వల్ల ఇబ్బంది కాదు, ఇబ్బంది కలగదు.
అవును.
కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటే అదృష్టం. దాంతోపాటు ఈ 2026 సంవత్సరం, ఈ 2020 సంవత్సరం కొనసాగించేటువంటి ఏదైతే ఉందో 2026 వచ్చేటప్పటికి కొన్ని మేర గ్రహాలు అనేది వీరికి సానుకూలంగా ఉన్నాయి. అది ఒకటి రాహు, ఒకటి కేతువు, రెండు కుజుడు.
ఓకే.
మొదటి అధ్యాయంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడిట్లో కనుక మనం చూసినట్టయితే ఒకటి కుజుడు, కేతువు, రాహువు, శుక్రుడు కూడా వీరికి మంచి చేస్తారు.
ఓ.
కాబట్టి ఫిబ్రవరి 19 వరకు కొనసాగించేటువంటి మోఢ్యం ఏదైతే ఉందో ఆ మోఢ్యమి అనంతరం వీరు అన్ఎక్స్పెక్టెడ్గా లవ్, అరేంజ్ మ్యారేజ్ కూడా అవ్వచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడో శుభకార్యానికి వెళ్తారు, అక్కడ ఈ అబ్బాయినో అమ్మాయినో చూస్తారు. చూడగానే ఇక వీరి తెలివితేటలు, వీరి మంచితనము, వీరి సానుకూలత చూసేసి ఇలాంటి వాళ్ళైతే మా అమ్మాయి కరెక్ట్ సెట్ అవుతాడండి.
అసలు ముఖ్యంగా ఈ కాలంలో దొరకట్లే అలాంటి వాళ్ళు, అందుకని బంపర్ ఆఫర్ అన్నమాట.
ఇట్లా తల్లికి 90 సంవత్సరాలు ఉంటాయి, కొడుక్కి 50 సంవత్సరాలు ఉంటాయి అంటే అమ్మగారు అని వెళ్ళిపోతాడు అనమాట. అంటే అంత మర్యాదస్తులు. కాబట్టి సరే ఈ అబ్బాయి ఇంక మా అల్లుడే అని చెప్పేసి అని వేసుకొని వెళ్ళిపోతారు, కిడ్నాప్ చేసేస్తారు ఇక.
<laughs>
కాబట్టి అలాంటి రాశి నక్షత్రాలు కాబట్టి వారికి మంచి గుణాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మకర రాశి వారికి పునర్జన్మ ప్రాప్తి ఉండదు. ఇది చాలా వరకు ఉండదు, చాలా వరకు ఉండదు.
అంటే నెక్స్ట్ జన్మ ఉండదంటారు.
ఎందుకంటే వీరు ఈ జన్మలోనే మొత్తం కార్యాలన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతారు అన్నమాట.
ఓకే. అంటే వాళ్ళకి ఏదైనా పెండింగ్ ఉన్నాయన్నీ అనుభవించేస్తారు.
ఇది మోక్ష జన్మ అంటారు, మోక్ష జన్మ అంటారు.
ఓకే.
అలాంటి వాళ్ళ ద్వారా బోణి చేసిన, అలాంటి వాళ్ళ ద్వారా మంచి చేయించున్నా, ఎదురొచ్చినా, అలాంటి వాళ్ళ ద్వారా బోని కాదు ఎదురొచ్చినా కానీ ఏదైనా ఓపెనింగ్ చేయిస్తే కూడా చాలా బాగుంటుంది. అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే, అలాంటి వాళ్ళు ఇళ్లలో పుడితే ఇంకా వాళ్ళ అదృష్టమే కదా, దేవుడు ఇంట్లో ఉన్నట్టే కదా.
ఓకే. ఇంకా చాలా అవునవును. డెఫినెట్‌గా. అవును.
కాబట్టి మకర రాశి వాళ్ళు అదృష్టవంతులు. కాబట్టి ఈ యొక్క ఈ దశలో, ఈ దశాంత దశలో కన్నా వాళ్ళు అంతే కూడా కష్టాలు, ఇష్టాలు, నిష్ఠూరాలు అన్ని సమపాలలో వాళ్ళకి ఉంటాయన్నమాట. అన్ని ఋతువులు ఎలా ఉంటాయో ఋతువులు అని వాళ్ళ జీవితం ఉంటుంది. ఈరోజు బాగుంది అంటే రేపటి రోజు మళ్ళీ ఏమైందో తెలియదు వాళ్ళ లైఫ్లో.
ఓకే. ఓహో! ఓకే.
కాబట్టి అలా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఈ యొక్క మొదటి అధ్యాయంలో కనుక శుభకార్యాలు నిర్వర్తించడం, అలానే పెళ్ళిళ్ళు చేసుకోవడం కూడా మొదటిసారి పెళ్లి చేసుకున్నారు మాత్రమే నా ప్రెడిక్షన్.
హ్మ్. హ్మ్.
ఇక నా నాలుగోసారికి ఐదోసారి నా సంబంధం లేదు కదా. ఎవరైనా పుట్టిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్న వారికి 22 సంవత్సరాల తర్వాత మాత్రం ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. రానున్నటువంటి 2026 సంవత్సరంలో వాళ్ళకి కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, నాగదోషం ఉన్నా, ఏ దోషాలున్నా సరే మార్చిలోపు ఖచ్చితంగా పెళ్ళి అయిపోద్ది వాళ్ళకి.
ఈ 2026. ఆహా!
రాసి పెట్టుకోవచ్చు.
రానున్న 3 నెలల్లోనే.
3 నెలలు అయిపోతుంది.
ఓకే. హ్మ్.
ఇక తర్వాత చేసుకుని గురువుగారు చెప్పింది నేను చేయను అనుకుంటే మొండిగా ఉంటే నేనేం చేయలేను దానికి. పెళ్ళైతే ఖచ్చితంగా అవుతుంది చేసుకుంటే.
ఆ తర్వాత అనుకూలంగా లేదా గురువుగారు వీళ్ళకి?
తర్వాత జూన్ తర్వాత అనుకూలంగా ఉంటుంది మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి అయితే.
హ్మ్. హ్మ్.
ఇకపోతే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు అయితే కనుక ఏదైనా ఉన్నత శిఖరానికి చేరుకోవడానికి, ఏదైనా వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టడానికి అయితే పార్ట్నర్షిప్ వ్యాపారాలు వీటికి అద్భుతం కలిసి వస్తాయి.
హ్మ్. హుహు.
దాంతోపాటు పొత్తులు పెట్టుకునేటువంటి రాజకీయ నాయకులకి వీరికి అద్భుతం కలిసి వస్తుంది.
హ్మ్.
రాజకీయ రంగంలో చేరితే కనుక ఆ రాజకీయ పార్టీ దిగ్విజయంగా పై పై స్థాయికి వెళ్తుంది. వాళ్ళకే కాదు పార్టీ మొత్తం వెళ్తుంది.
హ్మ్.
కాబట్టి ఎవరైనా సరే మకర రాశిలో వాళ్ళని ఉంటే కనుక లోతట్టు ప్రాంతాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, వాళ్ళు జాయిన్ చేసుకుంటే మంచిది.
హ్మ్. హ్మ్.
అలా జాయిన్ చేసుకునే మకర రాశి వాళ్ళ వల్ల పార్టీ పై స్థాయిలోకి వెళ్తుంది.
ఓకే.
కాబట్టి ఎవరైనా ఉంటే చూసుకోవచ్చు వాళ్ళు. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి పార్టీలో పదవులు వస్తాయి, మంచి స్థానం వస్తుంది, పేరు ప్రఖ్యాత హోదా వస్తుంది, డబ్బు సంపాదించుకుంటారు, అన్నీ నిలబెట్టుకుంటారు. వీళ్ళది అదృష్టం ఎలా ఉంటుందంటే చిన్నగా పాలు పరిగెత్తి పాలు తాగరు, వీరు నిలబడి నీళ్ళు తాగుతారు. కాబట్టి ఇందులోనే అదృష్టం అనుకుంటారు. కాబట్టి వీరు దిగ్విజయంగా పైకి వెళ్తారు. ఇకపోతే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు కూడా వీరికి రాజకీయ రంగంలో కావచ్చు, వ్యాపార నిమిత్తంగా కావచ్చు. వ్యాపారం అంటే కదా వీరికి అపరాల వ్యాపారం అంటారు. చిరుధాన్యాలు, అపరాలు, మార్కెటింగు, ఎక్స్పోర్ట్ ఇంపోర్టు ఇలాంటి వాటిలో వీరికి చాలా బాగా అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక ఆయిల్స్ తీసేసిన మిల్లర్స్ ఉంటాయి కదా, మిషనరీస్, గానుగలు ఇలాంటి వాటిలో అయితే వీరు దిగ్విజయంగా పైకి పైకి స్థానానికి వెళ్తారు. ఎందుకంటే రాహుకేతు వీరికి మంచి ఉత్సవంలో ఉన్నారు కాబట్టి అలాంటి ఆయిల్స్కి సంబంధించినవి కంది, మినుము, మిరప ఇలాంటి వాటిలో వీరు దిగ్విజయంగా పై పై స్థానానికి వెళ్ళేదాకా ఉంటుంది. కాబట్టి అలాంటి రంగాల్లో వీరు రాణిస్తారు. ఇకపోతే మార్కెట్ రంగాల్లో కూడా వీరు రాణిస్తూ ఉంటారు. ఇక వీరికి ఇన్సూరెన్స్, ఎలక్ట్రికల్స్, బైక్స్, కార్లు, షోరూమ్స్ ఇలాంటి వాటిలో కూడా వీళ్ళు రాణిస్తూ ఉంటారు. ఇలాంటి జాబ్స్ జూన్లో ప్రయత్నం చేయొచ్చు. ఇక జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 మాసాలు కూడా మరొక మారు వీరికి 24, 25 సంవత్సరాలు దాటిన వారికి పెళ్ళిళ్ళు అయ్యేటువంటి యోచన కనిపిస్తుంది. అందులోనూ స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఇందులో మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీకి అయితే కనుక తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం, అలానే పురుషుడైతే కనుక దక్షిణ ఉత్తర దిశ నుంచి వచ్చే సంబంధం కూడా వీరికి కుదిరేటువంటి అవకాశం ఉంది. ఏది జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మాసాలు 4 మాసాల్లో పెళ్ళిళ్ళు కుదురుతాయి. పెళ్ళిళ్ళు కూడా చేసుకునే దానికి అదృష్టం కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఇక లాస్ట్గా వచ్చేటప్పటికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మాసాలు అయితే కనుక ఏదైనా స్థలాలు కొనబెట్టుకోవాలి, ఆస్తులు కొనుక్కోవాలి, ఇళ్ళు కొనుక్కోవాలి, కార్లు కొనుక్కోవాలి, జాబుల వెసులుబాటు, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తలెత్తుతూ ఉంటాయి ఈ మాసంలో. ఇంకా ఎప్పుడో చేసిన అప్పులు మీదకు రావడం, ఎప్పుడో కేసులు ఉంటే మన మీద అవన్నీ తోడటం, మన మీద మళ్ళీ కేసులు తోడటం, అలానే భార్య భర్తల మధ్యన ఎడబాటు భారం పెరగటం, ఆ భార్య భర్తల ఎడబాటు కోర్టు వరకు వెళ్ళటం, ఇలాంటి చికాకులన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ లాస్ట్ 3 మాసాలు అయితే ఖచ్చితంగా వీళ్ళు పరిహారాలు చేసుకోవాల్సిందే ఉంటుంది.
ఓకే. అంటే ఎలాంటి పరిహారాలు గురుగారు?
ఇకపోతే ఇక ఇలా ఎదిగే వారికి, ఇలా పునర్జన్మ లేనటువంటి మోక్ష జన్మ ఉన్నటువంటి మకర రాశి వారికి కూడా శత్రువులు ఉంటారు.
అవును.
ముఖ్యంగా ఈ శత్రు భయం అనేది ప్రతి రాశి వారికి, ప్రతి వారి మీద కూడా శత్రువులు అనేది ఉంటారు. ఈ శత్రు భయం నుంచి బయటపడాలి ఫస్ట్. ఈ శత్రు భయం ఉండేదంటే ఉంటే కనుక వెనకనొచ్చి పొడుస్తూ ఉంటారు. మన పక్కనే మన బంధుమిత్రుల్లోనే శత్రువులు ఉంటారు. అందులో మకర రాశి, మకర రాశి అంటే బంధుమిత్రుల్లోనే శత్రువులు ఉంటారు. ఎవరైతే వీడు ఎదగకూడదు, మంచి పిల్లవాడు ఉన్నాడు, మా అబ్బాయిని సరిగ్గా చూడట్లేదు, ఈ పిల్లవాడు బాగున్నాడు, అందరు మెచ్చుకుంటున్నారు, ఈ అమ్మాయి బాగుంది, చాలా మెచ్చుకుంటున్నారు, అన్ని రంగాల్లో అడుగులు పెడుతుంది అని చెప్పి వ్యసనాలు ఉంటాయి ఎదుటి వాళ్ళకి. ఆ వ్యసనాల వల్ల వారి మీద చెడు క్రియలు కూడా చేయించవచ్చు. ఎదగకూడదని, జీవితంలో అట్టడికి పోవాలని చెప్పేసి అని చాలా క్రియలు చేపిస్తూ ఉంటారు. అష్టదిబ్బంధన, స్పిరిట్, బాగలముఖి విద్యలు, యక్షిణి విద్యలు చాలా చేపించేసి వారు ఎదగకుండా చేపిస్తారు. భార్యాభర్తలు పెళ్ళి అయితే సుఖంగా ఉండకూడదని చెప్పి వాళ్ళ జీవితాల్లో బొగ్గుపాలు చేస్తారన్నమాట. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మన మానవులు. కాబట్టి అవన్నీ కూడా ఎదుర్కోవాలంటే మనకు మనకు కాదు అది. ఆరోగ్య సమస్యలు వీరికి వచ్చేసి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, స్టమక్ రిలేటెడ్గా కిడ్నీ, యూట్రస్ ఇలాంటి సమస్యలు వచ్చేటువంటి ఆలోచన అయితే ఈ 4 మాసాల్లో కనపడుతుంది. అవన్నీ రాకుండా అంటే ప్రికాషన్స్ తీసుకోవాలి.
ఓకే.
ఎక్కువగా వీళ్ళు వంటలో తెల్ల ఆవాలు, మిరియాలు, చెక్క, లవంగ ఇవి ఎక్కువ వాడుకోవాలి. వాడుకోవటం వల్ల స్టమక్ రిలేటెడ్ సమస్యలు అయితే కొంతమేర తగ్గేదానికి యోచన కనిపిస్తుంది. ఇకపోతే వీరికి శత్రు భయం తగ్గాలి అంటే ఖచ్చితంగా 3-4 మాసాలకు ఒకసారి సరే సమీప దూరంలో ఉన్నటువంటి మంచి గురువుని ఎంచుకొని సంప్రదిస్తే కనుక వీరికి పరిష్కార మార్గం అనేది లభ్యపడుతూ ఉంది.
ఓకే.
ఇక కాదు గురుగారు మరి ఇన్ని చెప్పినారు కదా, మరి మన దగ్గర కూడా చాలా వస్తువులు ఉంటాయి. వారందరూ కూడా వచ్చేసి వేల రూపాయలు ఫీజులు ఇచ్చుకునేటువంటి పరిస్థితులు అందరూ
అవును. అది కాక ఎక్కడెక్కడో దూరం దూరంగా ఉంటారు కదా గురుగారు.
ఉంటారు, మంచి గురువుని ఎంచుకోలేరు. కాబట్టి మంత్రోచ్చారణ చేసినటువంటివి కొన్ని రకాల వస్తువులు ఉంటాయి.
అవును.
అవి వాడినట్టయితే కనుక వారి సమస్యను బట్టి పరిష్కార మార్గం కూడా చూపించబడుతుంది.
ఓకే.
అందులో ఒకటి, మా భర్త ఉన్నారండి, ఎవరో హిప్నటైజ్ చేసేసారు, వాళ్ళ వైపు లాగేశారు. మా భార్య ఉందండి, అసలు బయటికి వెళ్ళిపోయింది, నన్ను వద్దనుకుంటుంది, విడాకులు ఇస్తానంటుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు పిల్లలు పెద్దలు దూరమైతూ ఉంటారు. అంటే పెళ్ళైన తర్వాత కంఫర్టబుల్ కుదిరిన తర్వాత అందరూ అన్యోన్యంగా ఉండాలని చూస్తూ ఉంటాం. వ్యాపారం నష్టం వస్తుంది, నాకు ఏ పని చేసినా ముందుకెళ్ళట్లేదు అంటే మన మీద ఏదో చెడు క్రియ జరుగుతుందని. బాగుండే భార్య దూరం ఎందుకు అవుతుంది, బాగుండే భర్త దూరం ఎందుకు అవుతాడు, పిల్లలు ఎందుకు దూరం అవుతారంటే మనకు తెలియకుండా మూడో వ్యక్తి ఎవరో చొడపడి ఏదో మనమే చెడు క్రియలు చేపిస్తేనే అలా జరుగుతాయి. అలాంటి వాళ్ళందరికీ కూడా వారికి తెలియకుండా వాడించేటువంటి వస్తువులు కొన్ని మన దగ్గర ఉంటాయి.
ఓకే.
అందులో ముఖ్యంగా ఇది షాంపూ. ఈ షాంపూ వాడటం వల్ల, ఈ షాంపూ వాడించాలి. వాడించడం వల్ల వాడి బాడీ మీద, తల మీద జరిగినటువంటి చెడు క్రియలన్నీ కూడా పటాపంచలేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది మంత్రోచ్చారణతో ఉంటుంది.
అంటే ఇది మంత్రంతో చేస్తారు మీరు.
మంత్రోచ్చారణతో ఉంటుంది కాబట్టి ఈ షాంపూ వాడటం వల్ల వారి మీద కోపం వచ్చినా, చిరాకు వచ్చినా, చికాకు వచ్చినా, నువ్వు వద్దు వెళ్ళిపోమన్నా కూడా ఇది వాడటం ద్వారా మళ్ళీ అన్యోన్యంగా ఉండేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది.
ఓకే.
దీంతోపాటు ఇది హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవడం కూడా వారికి మంత్రోచ్చారణ చేసి ఉంటుంది హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటే కూడా వారి మీద జరిగినటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక మనకు మనకంగా జీవితంలో బయటికి రావాలి కదా, అవన్నీ కూడా మనకి చాలా సమస్యలు ఉంటాయి.
అవును.
ఒక రాశిలో పుట్టినామంటే అందరూ ఒకే రకం రంగంలో ఉంటారు, అందరికీ ఒకటే ఏజ్ ఉండదు, వారికి దశ దశ మారుతూ ఉంటాయి.
అవును.
వారందరికీ ఏ సమస్య ఉందో చూసుకొని ఆ సమస్యను బట్టి దీని లోపల యంత్రం ఉంటుంది. ఇది ఒత్తి.
ఓకే.
ఇది ప్రతిరోజు కూడా నిత్యము వెలిగించుకుంటూ ఉంటే దీనికి కోర్సు ఉంటుంది, 11, 21, 31, 41 లాగా.
అన్ని రోజులు.
వాళ్ళ సమస్యను బట్టి ఈ కోర్సు ఉంటుంది. ఈ ఒత్తులు కనుక నైట్ పడుకుని పోయే ముందు వెలిగించుకొని పడుకున్నట్టే కనుక వారికి అన్ని రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా పటాపంచలేసి జీవితంలో ఎదిగేదానికైతే ఆస్కారం ఉంటుంది.
ఏ సమస్యకి తగ్గట్టు మీరు యంత్రం తయారు చేసిస్తారు.
ఇంకా యంత్రం ఉంటుంది, ఏ సమస్య తగ్గట్టు ఆ యంత్రం ఉంటుంది.
ఓకే.
ఆ సమస్య విధానము, ఆ సమస్య ఎంత పెద్దగా ఉంది చూసుకొని దాని తగ్గట్టు కోర్సు ఉంటుంది. ఇలా వారు చేసినట్టయితే సరసమైనటువంటి ధరల్లోనే వారి చెంతకే చేర్చేటువంటి సదుపాయాలు కూడా మన దగ్గర లభ్యపడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలి అంటే మన దగ్గరికి రానిటువంటి పక్షాన ఇవన్నీ కూడా వారి చెంతకే చేర్చేటువంటి విధానం ఉంది. ఇంక ఇవే కాకుండా ఇంటికి సంబంధించినవి, వారి సమస్యకు సంబంధించిన ఇంకా చాలా రకాల వస్తువులు కూడా మంత్రోచ్చారణ చేసి సిద్ధపరిచి ఉన్నాం మన దగ్గర.
పంపించవచ్చు.
ఇక వీటితో పాటు దేవుని యొక్క అనుగ్రహం కూడా కావాలి. మనకి సంవత్సరం మొత్తంగా ఉండేదానికి ఆహ్లాదకరంగా, ఆనందంగా మనం రేపటి రోజు బాగుందని కాకుండా ఆశపడకుండా మనం చేసేటువంటి క్రియల్లో ముందుకు వెళ్ళిపోవాలి.
అవును.
అలాంటి వాటిలో ఉందంటే కనుక దేవుని అనుగ్రహం మనకు ఖచ్చితంగా కావాలి. ఆ దేవుని అనుగ్రహానికి మనకేంటంటే కనుక ఎప్పుడైనా ఒకసారి పంచామృత అభిషేకం ప్రతి 3 మాసాలకు ఒకసారి ఈ పంచామృత అభిషేకం శివాలయంలో శివ భగవానుడికి చేయాలి. అందులో ఏకాదశి కానీ, ద్వాదశి రాజు కానీ, లేదా పౌర్ణమి రోజు చేస్తే కనుక ఇంకా చాలా మంచిది. ప్రతి 3 మాసాలకు ఒకసారి అయితే చేయాలి. ఇకపోతే వీరు ప్రతి 3 మాసాలకు ఒకసారైనా లేదా మాసంలో ఒకసారైనా సరే చేసుకోవచ్చు. అదేంటంటే నల్ల మినుములు, నల్ల నువ్వులు, సజ్జలు, జొన్నలు, గోధుమలు, ఈ 6 వస్తువులు కూడా ఒక్కోటి అరకిలో చొప్పున తీసుకొని, జీడిపప్పు ఉంటాయి కదా, కాజు, క్యాషనట్ ఒక పావు కిలో తీసుకొని ఈ 7 రకాల వస్తువులు సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారికి దానం ఇచ్చేయాలి. దానం ఇచ్చే రోజున కాలికి నమస్కారం చేయకూడదు.
ఓకే.
గురువుగారు ఎవరు తీసుకోవట్లంటే నవగ్రహాలు మేము పోసేయండి. అది పోస్తే కనుక నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు 3 నెలల మాసాలకు ఒకసారి తిరిగితే గ్రహాలన్నీ సానుకూలంగా ఇస్తే రాశి కూడా బాగుంటుంది, శత్రు భయం తగ్గుతుంది.
ఓకే.
ఇంకా ఏదైనా ఉంటే కూడా మనకి సంప్రదించవచ్చు.
అవును.
ఏంటంటే కనుక ఈ రోజుల్లో ఎట్లా ఉందంటే కనుక జాతకం పక్కన పెడితే, నక్షత్రాలు పక్కన పెడితే ఎదుటి వ్యక్తిని నమ్మకుండా ఉంటుంది. ఎదుటి వ్యక్తిని నమ్మారు అంటే కనుక రాశి నక్షత్రం సంబంధం లేదు. నీకు సీఎం పదం ఉన్నా పిఎం పదం ఉన్నా కూడా పీకిపోతుంది. కాబట్టి జనాన్ని, ఎదుటి వ్యక్తులు నమ్మకూడదు. ఏదైనా పర్సనల్ పేజెస్ ఉంటే ఎవరికి షేర్ చేయకూడదు. జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా మకర రాశి వారు దిగ్విజయంగా అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళేదానికి రెండో అడుగు, మొదటి అడుగు 2025లో వేసేసారు ఆల్రెడీ, రెండో అడుగు 2026 కావాలి. జీవితంలో ఎదిగేదానికైతే ఆస్కారం బాగుంటుంది. కాబట్టి ఈ రకమైన పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. మరొకటి దేవుని యొక్క అనుగ్రహం కూడా కావాలి కాబట్టి వీరికి శివాలయంలో అభిషేకం కాకుండా ఎక్కడైనా సరే మొక్కలు నాటితే కనుక వీరికి చాలా మంచిది. మాసానికి ఒక మొక్కైనా సరే వీళ్ళు నాటాలి.
ఓకే.
రోడ్డుకి విరువైపులైనా లేదా పంట పొలాలైనా వీరు ఏదైనా మొక్క నాటినట్టయితే, జీవితకాలం ఉండేటువంటి మొక్కలు ఏదైనా పర్ల నాటినట్టయితే వీరికి నవగ్రహాల అనుగ్రహం కూడా వీరికి లభ్యపడుతుంది. కాబట్టి ఈ పరిహారాలు ఏ ఒక్కటి చేసుకున్నా వీరికి అదృష్టం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఒక 2 లవంగాలు నైట్ పూట తిని పనుకోవాలి. అవి గ్రహాలు సానుకూలిస్తాయి. కాబట్టి ఈ విధంగా చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు.
ఓహో!
లవంగాలు అంటే దాంట్లో లక్ష్మీ అమ్మవారు ఉంటారు. లవంగాలు పైన బుడుపు ఉంటుంది కదా, అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటారు. లవంగాలు తోకొచ్చేసి బుధుడు ఉంటాడు. లవంగాలు లోపల సీడ్ లోపల వచ్చే రసం ఉంటుంది కదా, అది కుజుడు. అలానే లవంగాలు మొత్తం రూపు వచ్చేసి దానికి పువ్వులా ఉంటుంది కదా, అది వచ్చేసి గురువు. ఇన్ని రకాల గ్రహాలు ఒక లవంగాలో ఉంటాయి. కాబట్టి లవంగాన్ని భుజించడం ద్వారా వారికి మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అందుకనే ఫస్ట్ మసాలాలు, ఇప్పుడు లవంగాలు అవి చేస్తే కనుక ఖచ్చితంగా సానుకూలిస్తారు.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, మకర రాశి వారికి 2026లో ఎలా ఉండిపోతుందో గురుగారు చాలా క్లియర్గా తెలియజేశారు. అలాగే మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని పర్సనల్గా సంప్రదించాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.